ప్రభుత్వానికి ప్రజలకు ప్రభుత్వ ఉద్యోగులకు మధ్య వారదులుగా ఉంటూ కష్టాలను కన్నీళ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే దిశగా పత్రికా విలేకరులు చేసే కృషి శ్లాఘనీయమన్నారు జిల్లా టిఎన్జిఓస్ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి గత ఇరవై రోజుల క్రితం యాక్సిడెంట్కు గురై కదల్లేని స్థితిలో ఉన్న మైత్రి ఛానల్ వీడియో జర్నలిస్టు నరేష్ను టీఎన్జిఓల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దారం శ్రీనివాసరెడ్డి సంఘం లక్ష్మణరావులు పరామర్శించారు నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం డ్రైవర్ల సంఘం మరియు ఉద్యోగుల ఆధ్వర్యంలో ఖర్చుల కోసం రూపాయలను అందించారు నరేష్ త్వరగా కోలుకొని విధులు నిర్వర్తిస్తున్నటువంటి నరేష్ గారు ప్రమాదవశాత్తు గత ఇరవై రోజుల కిందట యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరగడం జరిగింది అది పత్రిక విలేకరుల ద్వారా మేము తెలుసుకొని అతన్ని చూడడానికి వచ్చినప్పుడు అతను అచేతన స్థితిలో ఉండి కాళ్ళు రెక్కలు పనిచేయకుండా ఉండడంతో చిరు ఉద్యోగి ఆ ఛానల్లో పనిచేయడం చాలా గత ఆరేడు సంవత్సరాలుగా ఆ ఛానల్లో పనిచేస్తున్నాడు చిరు ఉద్యోగి అనే హాస్పిటల్కు బాగా వ్యయమవుతుందని చెప్తే మమ్మలను ఫోటోగ్రాఫర్లు వాళ్ళ సంఘం సంప్రదించగా మాకు తోచిన విధంగా ఆ రోజు టీఎన్జీ తరఫున పదివేలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది మా వంతు కర్తవ్యంగా చెరువుదీవులు కాబట్టి వారిని ఆదుకోవాలి ఎంతో అంతో ఉదా భక్తిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో వారికిచ్చి ఈ సహకారాన్ని అందించింది భవిష్యత్తులో కూడా పత్రిక విలేకరులకు ఏ అవసరం వచ్చినా మాకు తోచిన విధంగా మాము వాళ్ళకి అందుబాటులోనే ఉంటామని తెలియదు